Allu Arjun గారిది బర్త్డే ఇవాళ స్పెషల్గా ఒక వీడియో రిలీజ్ అయింది, అప్డేట్ ఆయన నెక్స్ట్ అట్లీతో.
ముఖ్యంగా ఐకాన్ స్టార్ ఆ, పుష్ప ఆ, బన్నీ అల్లు అర్జున్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆ, ఆ, తన సినిమా ఇప్పుడు గొప్పగా రాబోతుంది. విజువల్స్ చాలా బాగున్నాయి. ఆ, ఇంటర్నేషనల్ లెవెల్లో మ్, రాబోతుంది ఆ సినిమా. ఆ సినిమా కూడా పుష్ప టైప్ కాకుండా ఇంకా మరొక టైప్లో హిట్ కావాలని నేను కోరుకుంటున్నా.
అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ వీడియోలు అవి చూస్తే కొంచెం లాస్ ఏంజల్స్ అమెరికాలో గ్రాఫిక్స్ ఆఫీస్లో ఇవి కనిపి
అదే నా ఇప్పుడు టెక్నాలజీ మొత్తం చేంజ్ అయిపోయింది కదా అన్న. టెక్నాలజీ చేంజ్ అయిపోయింది మొత్తం. పుష్ప కంటే కూడా ఆ, పుష్ప వేరు, ఇది వేరు. అది ఒక అది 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 వేరు, ఇది వేరు. ఇది ఒక సంథింగ్ డిఫరెంట్గా ఉంది. ఆ, చాలా బాగుంటుంది నేను కోరుకుంటున్నా.
అంటే Iron Man, Avengers, Avatar, Avatar cinema type
yeah yeah అదే అంటే ఇప్పుడు నీ ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే మనం రోబో చూసినాం, రజనీకాంత్ సినిమా, ఆ, ఆ టైప్లో కొద్దిగా అట్లా అనిపిస్తుంది నాకు. ఆ, చాలా బాగుంటుంది నేను కోరుకుంటున్నా.
హాలీవుడ్ రేంజ్లో ఉంటుందంట.
Yeah yeah hundred hundred percent.
ఏమంటే Allu Arjun Atlee movie update వచ్చింది కదా, ఏంటి ఏమనిపించింది మీకు?
ఆ,
ఏ సినిమా లాగా అనిపించింది? ఏ రేంజ్ అనిపించింది?
సూపర్గా ఉందండి. ఈయన ఇప్పుడు అల్లు అర్జున్ గారు జాతీయ స్థాయి దాటిపోయారు. ఆల్రెడీ ఆయన ఐకాన్ స్టార్. ఇప్పుడు పుష్ప టూ ద్వారా ఆయన అంతర్జాతీయ స్థాయిలో కూడా కలెక్షన్స్ కొల్లగొట్టాడు. ఈ యొక్క నెక్స్ట్ కూడా ఆయన ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా సినిమా తీయబోతున్నారు. ఆస్కార్ అవార్డు కూడా గెలుచుకునే విధంగా కూడా అల్లు అర్జున్ గారు ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఆయన పుష్పలో చెప్పిన డైలాగ్ నిజం చేస్తున్నారా? ఇంటర్నేషనల్ అని చెప్పేసి పుష్ప.
ఆ ఇంటర్నేషనల్ పుష్ప ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా అయిపోయింది. ఈ సినిమాలో కూడా అంత అంతర్జాతీయ స్థాయి నిపుణులు పనిచేస్తున్నారు. ఈ విఎఫ్ఎక్స్ ఇంకా ఇతర టెక్నాలజీ కూడా ఇంకా అమెరికా వాళ్ళు ఇంకా హాలీవుడ్ స్థాయిలో కూడా సినిమా ఉండబోతుంది. ఇది ఖచ్చితంగా కూడా పదివేల కోట్ల సినిమా అవుతుందని కూడా ఫ్యాన్స్ భావిస్తున్నాం.
అంటే ఏ ఏ రేంజ్ సినిమా అని అంటే మీకు ఇంగ్లీష్ సినిమాలు చూస్తుంటారా?
ఆ,
ఏ సినిమా అలా అనిపించింది మీకు ఇంగ్లీష్ సినిమాలో?
ఆ, అది దాని దాని పేరు
ఏ సినిమాలో అనిపించింది మీకంటే?
ఆల్రెడీ ఈ యొక్క రజనీకాంత్ గారు తీశారు ఈ యొక్క రోబో, దాన్ని మించి ఈ సినిమా కూడా ఉండబోతుంది. అది
రోబోలాగా ఉంటుంది అంటారా?
రోబో దాటిపోతుంది.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ సినిమాలో ఏది నచ్చింది మీకు?
ఇంగ్లీష్ సినిమాలు చాలా ఉన్నాయి.
English Avatar, Avatar, Iron Man, Avatar, Avengers,
Avatar yes, ఇందులో కూడా Avatar కూడా లుక్ కూడా చూపించడం జరిగింది. ఇది అవతార్ దాటే విధంగా కూడా ఈ సినిమా ఉండబోతుంది.
Avatar దాటే విధంగా ఉంటుంది.
అవతార్ కూడా క్రాస్ చేస్తుంది అల్లు అర్జున్ గారి సినిమాని భావిస్తున్నాం.
సో గ్రాఫిక్స్ అయితే హెవీగా ఉండేటట్టు ఉన్నాయి.
గ్రాఫిక్స్ సూపర్ గ్రాఫిక్స్ ఉన్నాయి. ఈయన కూడా ఆయన కూడా స్కానింగ్ చేస్తూ కూడా అది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమా ఖచ్చితంగా కూడా అవతార్ రికార్డ్స్ కూడా దాటేస్తుంది అని కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమాతోటి అల్లు అర్జున్ గారికి ఆస్కార్ అవార్డు రావడం ఖాయం.
ఓకే అండి, thank you. Allu Arjun Atlee video చూసారా?
ఆ, చిన్న గ్లిప్ మాత్రమే ఇచ్చారు. చాలా బాగుందండి గ్రాఫిక్స్, ఎడిటింగ్ అది చాలా ఒక రేంజ్, హాలీవుడ్ రేంజ్లో ఉంది. అసలు తెలుగు అల్లు అర్జున్ అనా మరి ఇంకోరు అన్నట్టు ఆశ్చర్యపోవాల్సి వస్తుంది.
అంటే ఏం బాగా నచ్చింది మీకు? ఏ సినిమాలో ఉందో అవకాశం ఉంది అనుకుంటున్నారు? ఇంగ్లీష్ సినిమాలు చూస్తారా మీరు?
హాలీవుడ్ సినిమాలు మనం చూసే తక్కువ, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ కోసం అయితే ప్రత్యేకంగా ఈ సినిమాని చూస్తాను నేనైతే.
అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ అయిపోయాడు అంటారు Allu Arjun?
Compulsory. Already Pushpa two తోటి వరల్డ్ వైడ్ ఆల్రెడీ తన ఇంటర్వ్యూలోనే అల్లు అర్జున్ గారు చెప్పారు, ఫ్యాన్స్ ఫుల్ పండుగ. అసలు ఆ- ఆ అట్లే అనేది ట్రైలర్ జస్ట్ చిన్న బిట్ వరకే ఇచ్చారు, ఒక ట్రైలర్ కూడా కాదు, ఒక ఏం కాదు, జస్ట్ త్రీ డీ గ్రాఫిక్ తోటి అతన్ని ఫేస్ స్కానింగ్ చేసి అలా తీసి చాలా విజువల్ ఎఫెక్ట్ అయితే చాలా ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒక ఏది రజనీకాంత్ గారు అయితేనే రోబో చూస్తున్న ఒకప్పుడు ఎంతో అనుకున్నాం కదా, అలాంటిది ఇప్పుడు వచ్చేసరికి అల్లు అర్జున్ యంగ్స్టర్ కదా, యంగ్స్టర్ ఇలాంటి హాలీవుడ్ సినిమాలు అసలు ఎక్స్పెక్ట్ చేయలే. మామూలు తెలుగు సినిమాలు ఊరామాస్ ఆ పాన్ పరాగ్ సినిమాలే అనుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు చూడండి పుష్ప టూలో ఏముంది, ఒక పాన్ నమ్ములతో మొదలు మోస్తాడు అట్లా అని చెప్పి ట్రోల్ చేశారు చాలామంది. కానీ డిఫరెంట్, ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు. హాలీవుడ్ రేంజ్లో ఒక చాలా ఇంటర్నేషనల్ వైడ్ అవుతుంది ఇది.
ఓకే అండి, thank you.